విద్వేషపూరిత ప్రసంగాలతో ప్రచారాలు చేస్తున్నా కూడా ఈరోజు భారతదేశంలో 2.3% మాత్రమే క్రైస్తవులు ఉన్నారని చెప్పి ఈవిడే చెప్తుంది. అదే ఇస్కాన్ వాళ్ళు ఒక భగవద్గీత పట్టుకెళ్ళి పాశ్చాత్య దేశాల్లో కొన్ని లక్షల మందిని, కోట్ల మందిని కృష్ణ భక్తులుగా మార్చారు. అంటే వాళ్ళు చేసే ప్రచారాలు ఎలా ఉంటాయి? మా శ్రీకృష్ణుడు నమ్మకపోతే నరకానికి పోతారు, శ్రీకృష్ణుడు నమ్మకపోతే చంపేస్తాం అని ఏం చెప్పరు వాళ్ళు. శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీతను కానీ శ్రీకృష్ణు యొక్క ఆ తత్వాన్ని కానీ వివరిస్తూ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ యొక్క ప్రచారానికి ఆకర్షితులై శ్రీకృష్ణుడి గురించి తెలుసుకుని ఈరోజు లక్షల మంది, కోట్ల మంది పాశ్చాత్య దేశాల్లో శ్రీకృష్ణుడి భక్తులుగా మారారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. Karunakar Suguna గతంలో చేసిన వీడియోలు ఏవైతున్నాయో, పాత వీడియోలు ఏవైతున్నాయో వాటిని తిరిగి అప్లోడ్ చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క వీడియోలో మాట్లాడిన సందర్భం ఏంటంటే, రామాయణం గురించి ప్రశ్నించినటువంటి హేమలత మేడం గారు ఎవరైతున్నారో, హేమలత ప్రభు గారు, ఆమె రామాయణం గురించి ప్రశ్నిస్తే దానికి జవాబిస్తూ ఈ యొక్క వీడియో చేశాడండి కరుణాకర్ సుగ్గున. దాంట్లో మాట్లాడిన మాట ఏంటంటే, ఇస్కాన్ వాళ్ళంట భగవద్గీతను తీసుకొని ప్రచారం చేస్తే చాలామంది మత మార్పిడి జరిగారు, చాలామంది మతం మారారు, భగవద్గీత యొక్క గొప్పతనాన్ని చూసుకుంటూ మారారు అని చెప్పి. కానీ క్రైస్తవులు మాత్రం అలా కాదు, ప్రలోభ పెడతారు, రకరకాలుగా భయపెడతారు, ఈయన నమ్మకపోతే నరకం అని చెప్పి భయపడతారు. అంత చేసినా కూడా క్రైస్తవ్యం అనేది భారతదేశంలో ఒక 2% కన్నా ఎక్కువ రాలేదు. కానీ ఇస్కాన్ వాళ్ళు తమ భగవద్గీతను ప్రచారం చేసినంత మాత్రాన ఎంతో మంది, కోట్ల మంది విదేశీయులు మారిపోయారు అని చెప్పి ఈయన మాట్లాడుతూ ఉన్నాడండి. నిజానికి ఈయన మాటల్లో వాస్తవం లేదనమాట. ఇప్పుడు యేసుక్రీస్తు నమ్మకపోతే నరకం అని చెప్పి మాట్లాడతారు, అలాగ భయపెట్టి మతం మార్పిడి చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. కరుణాకర్ సుగ్గున, నువ్వు ఏదైతే డిబేట్ చేసావో నాతో, ఏదైతే రామాయణం మీద డిబేట్ చేసావో, ఆ డిబేట్లో నువ్వు ఒక మాట అన్నావు చూడు, హిందూ గ్రంథాల్లో కూడా ఉంది, నన్ను నమ్మకపోతే నరకమని హిందూ గ్రంథాల్లో ఉందని కూడా నేను చెప్తే, అది చూపిస్తే కనుక మేము ఆ యొక్క గ్రంథాలను చింపేస్తాం, ఆ పేపర్లు చింపేస్తాం అని మాట్లాడావు. మరి ఇప్పుడు దాకా ఆ మాట మీద నువ్వు నిలబడలా. మరి మీ గ్రంథాల్లో కూడా స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడండి, ఈ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది చూడండి, ఈ యొక్క వీడియో లింకు. ఇప్పుడు మీ గ్రంథాల్లో కూడా ఉంది, నన్ను నమ్మకపోతే నరకం అని చెప్పి హిందూ గ్రంథాల్లో కూడా ఉంది. ఆ దేవిని కానీ శివుని కానీ నమ్మకపోతే నరకం అని ఉంది. మరి నువ్వు ప్రచారం చేసుకోకపోతే నేను చేయలేము దానికి, దాన్ని నువ్వు నమ్మకపోతే మేము చేయలేం. కాబట్టి అది నీ యొక్క మనస్సాక్షి విడిచిపెడతా ఉన్నావు. నువ్వు ఈ విధంగా ప్రజలను మోసం చేస్తా ఉన్నావు, పదే పదే బైబుల్లో ఉన్న వాక్యాన్ని ప్రచారం చేస్తూ మోసం చేస్తా ఉన్నారు. ఓకే, అది అన్ని గ్రంథాల్లో ఉన్నదే, అలాగే నీ గ్రంథంలో కూడా ఉన్నదే. సరే అయితే ఇప్పుడు నువ్వేమంటున్నావు, భగవద్గీతను పట్టుకుని వెళ్ళిపోయి దాని గొప్పతనాన్ని చాటి చెప్పడం ద్వారా చాలా మంది విదేశీయులు మారుతా ఉన్నారు. ఉట్టి భగవద్గీత పట్టుకొని వెళ్ళటం కాదు స్వామి, కరుణాకర్ సుగ్గున, భగవద్గీతతో పాటు వాళ్ళు యేసుక్రీస్తుని కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. ఏమని ప్రచారం చేస్తా ఉన్నారు అంటే చూడు, వాళ్ళు రాసినటువంటి పుస్తకం ఇది, ఇస్కాన్ వాళ్ళు రాసినటువంటి పుస్తకంలో ఇది వచ్చేసరికి గౌరంగా పుస్తకము. ఈ గౌరంగా పుస్తకంలో వాళ్ళు 273వ పేజీలో ఏం రాశారంటే చూడండి, JESUS ను మనం శక్తి ఆవేశ అవతారంగా అంగీకరిస్తాము.
అంటే కృష్ణుడి యొక్క అవతారంగా, యేసుక్రీస్తు కృష్ణుడి యొక్క అవతారంగా రాసి ఆ విధంగా యేసుక్రీస్తు కృష్ణుడి యొక్క కొడుకని, యేసుక్రీస్తు తండ్రి కృష్ణుడు అని చెప్పి ఈ విధంగా మత ప్రచారం చేస్తూ, ఈ విధమైన మత ప్రచారం చేస్తూ మతం మార్చారు స్వామి. అలాగే ఒక క్లిప్పింగ్ ప్లే చేస్తా చూడు, వాళ్ళు విదేశీయులకి డ్యాన్స్ అంటే ఇష్టం కాబట్టి ఆ నగ్నంగా ఉన్న డ్యాన్సులు కూడా ఏపిస్తూ ఆ క్లిప్పింగ్ కూడా ప్లే చేస్తా చూడండి. చూశారు కదా, ఈ విధంగా స్త్రీలతో అసభ్యంగా కూడా డ్యాన్స్ ఏపిస్తూ మరి ఆ విధంగా దిగజారి మరి ఆ విధంగా మత ప్రచారం చేస్తూ కూడా కొంతమంది మతం మార్చారు. తర్వాత నువ్వు ప్రలోభ పెట్టి మతం మారుస్తారు క్రైస్తవులు అన్నావు. దేవుణ్ణి నమ్ముకుంటే మంచి జరుగుద్దని చెప్పడం ప్రలోభ పెట్టడం అవుతుంది, ఎలా అవుతుంది? సరే అయితే మరి మీ వాళ్ళు చేస్తుంది ఏంటి చూడు, ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఇంకో క్లిప్పింగ్ ప్లే చేస్తాను.
భగవంతుని యొక్క కృప లభిస్తుంది, మనకు మోక్షం లభిస్తుంది. సులువుగా లభించేటువంటి మోక్ష విధానం ఏంటంటే భగవంతుని నామస్మరణ చేస్తే చాలన్నమాట. సులువుగా లభించేటువంటి మోక్ష విధానం ఏంటంటే భగవంతుని నామస్మరణ చేస్తే చాలన్నమాట. ఇంకా మీరు మీ పిల్లలు ఇంకా అందరూ కూడా బాగుండాలంటే మీ ఇంట్లో ఈ ధర్మగ్రంథం పెట్టండి, మంచి విజయము, అన్ని శుభాలు జరుగుతాయి. ఇది భగవంతుని యొక్క వాక్యము. సాక్షాత్తు మీ ఇంట్లో భగవంతుడు ఉన్నట్టు భగవద్గీత ఉంటే.
భగవంతుడు కావాలా వద్దా చెప్పండి.
సో భగవంతుడు మీకు కావాలి, మీ ఇంట్లో అందరూ కూడా సుఖంగా ఉండాలంటే ఇది తీసుకోండి, పెట్టుకోండి. హరే కృష్ణ. ఇప్పుడు.
చూశారు కదా, ఈ క్లిప్పింగ్లో ఏముంది? కృష్ణుని నమ్ముకుంటే మీకు మంచి జరుగుద్ది, మీరు బాగుపడతారు, మంచి జరుగుద్ది, మీ కష్టాలు పోతే నష్టాలు పోతాయి, మంచి జరుగుద్ది అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ప్రలోభ పెట్టినట్ట? మేము తప్పు పట్టలే ఇక్కడ. కానీ ఏంటంటే దేవుణ్ణి నమ్ముకుంటే మంచి జరుగుద్ది అని చెప్పుకోవచ్చు. కానీ నువ్వేమంటున్నావు? క్రైస్తవులు చెప్తే ప్రలోభ పెట్టినట్టు, మీరు చెప్తే మాత్రం మంచిగా బోధించినట్ట. కాబట్టి ఈ రెండు నాలుకలు లేకపోతే ఈ యొక్క పిచ్చి మాటలు మానేయండి. తర్వాత చూశారు కదా, ఈ విధంగా నగ్నంగా ఆడవాళ్ళని తిప్పుతూ డ్యాన్స్ చేపిస్తూ మత ప్రచారం చేయటం. అలాగే యేసుక్రీస్తు తండ్రి కృష్ణుడు అని చెప్పి మతం మారుస్తున్నటువంటి సందర్భాలు కూడా కనపడతా ఉన్నాయి. ఒక పక్క యేసుక్రీస్తుని దూషిస్తూ, యేసుక్రీస్తు వ్యభిచారం వల్ల పుట్టాడంటూ, యేసుక్రీస్తు రోమన్ సైనికుడు పుట్టాడంటూ, యేసుక్రీస్తు ఆయన మతి చెల్లించిందని చెప్తూ, యేసుక్రీస్తు మద్యం సేవించాడని చెప్పి రకరకాల దుష్ప్రచారం అంతా చేస్తూ, మళ్ళీ అదే యేసుక్రీస్తుని కృష్ణుడి యొక్క కొడుకుగా చెప్తున్న ప్రచారం అనేది చేస్తా ఉన్నారు. అంటే మీరు అసలు మీరు ఒక స్టాండ్ అంటూ లేదా మీకు అంటున్నాను నేను. ఇప్పుడు యేసుక్రీస్తుని కృష్ణుడు కొడుకుగా అంగీకరించే మనస్తత్వం మీకు ఉందంటే యేసుక్రీస్తు మంచోడైతే కదా, ఇప్పుడు మంచి వ్యక్తి అయితేనే కదా, మంచి వ్యక్తి మంచోడైతేనే కదా మనం కలుపుకుంటాం. మంచోడు కాకపోయినా ఎందుకు కలుపుకుంటున్నారు మళ్ళీ ఒక పక్క?
ఈ రకమైన రెండు రకాల నాలుకలు ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళే కాదు, ఇస్కాన్ వాళ్ళే కాదు. ఇప్పుడు చూడండి, మీకు కనపడుతున్న స్క్రీన్ మీద ఒక పాంప్లెట్. ఇది ఈ యొక్క బంటి, ఈ బంటి ప్రవీణ్ రాసినటువంటి పాంప్లెట్లో కూడా చూడండి, యేసుక్రీస్తు తండ్రి ఎవరో, కృష్ణుడు ఎలా అవుతాడని చెప్పి ఒక మెసేజ్ రాశాడు. చూసారా? అంటే ఒక పక్క యేసుక్రీస్తు దూషిస్తూ ఉంటారు, మళ్ళీ యేసుక్రీస్తు యొక్క తండ్రి కృష్ణుడు అని చెప్పి ఆ విధంగా కూడా ఈ రెండు రకాల మాటలు ప్లే చేస్తుంటారు. సరే అయితే ఇంకో చూడండి, భాస్కర్ రాజు చూడండి, ఆ క్లిప్పింగ్ కనపడుతుంది చూడండి, ఇది కూడా స్క్రీన్ మీద. భాస్కర్ రాజు కూడా చూడండి, శ్రీకృష్ణుడు ఎలా అని అడుగుతున్నాడు, యేసుక్రీస్తు అంటే శ్రీకృష్ణుడు అని చెప్పి శ్రీకృష్ణుడిలా కనపడుతున్నాడు అని చెప్పి ఈ యొక్క భాస్కర్ రాజు బొక్కల డాక్టర్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. అంతెందుకు ఈ KARUNAKAR SUGUNA కూడా తన యొక్క యేసు మరో రూపం అనే పుస్తకంలో ఆ పేజీ నంబరు 28లో చూడండి, యేసు చెప్తున్న ఆ తండ్రి BIBLE దాటి వేరే గ్రంథాల్లో ఉన్నాడేమో చూస్తే ఈ లక్షణం శ్రీకృష్ణ భగవానుడికి ఉన్నట్లు తేలుతుంది అని చెప్పి రాస్తుంది. చూడండి, యేసు ఆరాధించిన తండ్రి యేసు చెప్పిన ఈ లక్షణాలను బట్టి కృష్ణుడిలా కనపడుతున్నాడు అని చెప్పి రాశాడు. ఒక పక్కన శ్రీకృష్ణ భగవానుడు ఉన్నట్లు తేలుతుందని చెప్పి రాశాడు. ఒక పక్క ఏమో యేసుక్రీస్తుని విమర్శిస్తూ పుస్తకం రాసి, అదే పుస్తకంలో యేసుక్రీస్తు తండ్రి కృష్ణుడు అని రాస్తాను. అంటే యేసుక్రీస్తు మంచోడా చెడ్డోడు ఇంతకీ? మీ స్టాండ్ ఏంటి ఇంతకీ? ఒక కృష్ణ భగవద్గీతను ప్రచారం చేస్తే మత ప్రచారం జరిగిపోతుంది. చాలా మంది మత మార్పిడి అవుతా ఉన్నారా? భగవద్గీతను ప్రచారం చేసినంత మాత్రాన మత మార్పిడి కాదు స్వామి. మీరు మోసంతో యేసుక్రీస్తు ఎప్పుడు కూడా తన తండ్రి కృష్ణుడిని చెప్పలేదు. యేసుక్రీస్తు స్వయంగా తన మందిరం ఏదైతే ఉందో ఆ దేవాలయం దగ్గర ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళని చెల్లగొడుతూ చెల్లా చెదరు చేస్తూ ఆ కొరడా పట్టుకొని నా తండ్రి ఇల్లుని పాడు చేస్తున్నారు మీరు అన్నాడు. అంటే ఏంటి? క్లియర్గా వచ్చిన కూడా పెడతా చూడండి. ఎందుకు అంటున్నాడు అంటే అక్కడ తండ్రి ఇల్లు అంటే ఆ మందిరం ఎవరిది? అది క్లియర్గా యెహోవా యొక్క మందిరము, యూదుల యెహోవా యొక్క మందిరం. కాబట్టి అక్కడ ఆ యొక్క యెహోవా మందిరాన్ని ఏమంటున్నాడు యేసుక్రీస్తు వారు? తన తండ్రిని చెప్తున్నాడు. అలాగే ఆయన ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలే కోడ్ చేశాడు ఆయన. ఆయన మోషేని మిగతా భక్తులను కోడ్ చేశాడు ఆయన. చాలా ధర్మశాస్త్రం సంబంధించిన ఆజ్ఞలను పాటించడానికి వచ్చాను, నెరవేర్చడానికి వచ్చాను అని చెప్పి చెప్తాడు. ధర్మశాస్త్ర సారాంశ ఆజ్ఞలు ఏమిటి అని చెప్పి ధర్మశాస్త్రం గురించి ఎక్కువ మాట్లాడాడు ఆయన. కృష్ణుడి గురించి ఎక్కడ మాట్లాడాడు? అసలు కృష్ణుడికి యేసుక్రీస్తు పోలికేంటి? కృష్ణుడు అనేక మంది భార్యలు ఎవరైతే ఉన్నారో అంటే ఇక్కడ రాసలీల ఘట్టంలో పరులు భార్యలు పాలిచ్చే తల్లులతో కూడా ఆయన రాసలీల చేస్తాడు, చెమటలు పట్టేటట్టుగా ఆ యొక్క బృందావనంలో. మరి అలాంటి పనులు చేస్తూ కూడా కృష్ణుడు అందులో ఉన్నాడు కాబట్టి తప్పు కాదు అని లోక కళ్యాణంగా మీరు భావిస్తా ఉన్నారు. అలాంటి కృష్ణుడు తీసుకొచ్చి మోహపు చూపు చూస్తేనే పాపం అని చెప్పినటువంటి యేసుక్రీస్తుని కలుపుకుని ప్రయత్నం చేస్తారంటారు. ఆ విధమైనటువంటి ఒక పక్క యేసుక్రీస్తు మంచోడు కాదంటుంటారు, ఒక పక్క ఈ యొక్క కృష్ణుడితో మళ్ళీ కలుపుకొని మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ ద్వంద్వ వైఖరి ఏంటి? అంత కుట్రతో మోసంతో ప్రచారం చేస్తూ మళ్ళీ క్రైస్తవులు ప్రలోభ పెడుతున్నారు, భయపెడుతున్నారని మాట్లాడతారు. మీ గ్రంథాల్లో కూడా నన్ను నమ్మకపోతే నరకమని మీ గ్రంథాల్లో కూడా ఉంది. అలాగే దేవుడు మంచి పని చేస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పడం ప్రలోభ పెట్టడం ఎట్లా అవుతుంది? కాబట్టి ఈ విధంగా మత ప్రచారాలు చేస్తూ ప్రజల్ని మోసం చేస్తూ, యేసుక్రీస్తు తండ్రి కృష్ణుడు అని చెప్పి ప్రజలను మోసం చేస్తూ, ప్రపంచవ్యాప్తంగా మీరు మత మార్పిడులు చేస్తూ మళ్ళీ క్రైస్తవుల మీద నిందారోపణ చేయటమా? బుద్ధి తెచ్చుకోండి ఇప్పటికైనా. మీరు మీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటే కనుక మా మాటలు దయచేసి వినండి, ఆత్మవంచన చేసుకోకుండా వినండి. దున్నపోతు మీద వానబడ్డట్టుగా ఎన్నిసార్లు విన్నా కూడా విననట్టుగా ప్రవర్తిస్తున్నారంటే ఖచ్చితంగా మీరు డబ్బు కోసం పనిచేస్తున్నారని అర్థం చేసుకోవాలి. కాబట్టి మంచి హైందవులారు, దయచేసి వీడియో చూస్తున్న మంచి హైందవులారు గమనించండి, ఏం జరుగుతుందో గమనించండి. సత్యం ఎప్పటికైనా గెలుస్తుంది, ఎప్పటికైనా సరే మోసం అనేది ఎప్పటికైనా సరే అది నష్టపోతుంది, ఖచ్చితంగా దాన్ని నాశనం అవుతారు అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, కమెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. ఎవరు మోసం చేసి మత మార్పిడి చేస్తా ఉన్నారు, ఎవరు నిజాయితీగా ప్రవర్తిస్తా ఉన్నారు, ఎవరు గ్రంథ పరిశీలన చేసి గ్రంథంలో ఉన్నదే చెప్తా ఉన్నారు అనేది గ్రహించండి. గ్రంథంలో లేనిది మాట్లాడుతూ అంతా అబద్ధాలు చెప్తూ ఎవరు మత ప్రచారం చేస్తున్నారు అనేది వీక్షకులు గమనించి మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుతూ ఈ యొక్క వీడియో ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise Lord.